శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః.
సరస్వత్యా సూక్తిః అమృతలహరీ కౌశలహరీ పిబంత్యా శర్వాణి శ్రవణచులుకాభ్యాం అవిరళం చమత్కారశ్లాఘ చలితశిరసా కుండలగణో జణత్కారైః సారైః ప్రతివచనమాచష్ట ఇవతే.
ఓ శర్వాణి, శర్వుడి ఇల్లాలైన దేవి అని. సరస్వత్య సరస్వతీదేవి యొక్క అమృతలహరి సుధా ప్రవాహపు ధార,
కౌశలహరి సౌభాగ్యాన్ని మాధుర్య మార్ధవాలను హరించేసేవి. సూక్తి మధుర వాక్కులను మధుర సంకీర్తన వచనాలను, శ్రవణచులుకాభ్యాం చెవులు అనే దోషిళ్ల చేత ఆస్వాదింపబడుతూ ఉన్నాయి అని. చమత్కారశ్లాఘ చలిత శిరసాహ వాటికి చమత్కారంగా మెప్పుకోలుగా అమ్మవారి యొక్క తన శిరస్సును అటు ఇటు కదిలిస్తూ ఉన్నారు, లయబద్ధంగా శిరస్సు చలిస్తూ ఉన్నది అని. తే అంటే నీ యొక్క కుండలగణాహ అమ్మవారు ధరించిన కర్ణ ఆభరణాలు, తాటంకములు, తారైః మిక్కిలి బహుళమైన జణత్కారైః జణజణ ధ్వనుల చేత, ప్రతివచనం అంటే బదులు చెప్తూ ఉన్నట్టుగా అమ్మవారి యొక్క ఆ సంగీత లహరికి ప్రవాహానికి అమృతధారకు ఇవి సమాధానం చెప్తున్నట్టుగా మెల్లిగా చిన్న శబ్దాన్ని చేస్తూ ఉన్నాయి. చెష్ట యువతే అంటే ఆమోద సూచకంగా, అంటే వాటి యొక్క ఆమోద సూచకంగా వచనాన్ని పలుకుతూ ఉన్నట్టుగా ఉంది అంటున్నారు. ఓ తల్లి, శర్వుని ఇల్లాల అమృత ప్రవాహపు ధార మాధుర్య మార్ధవాలను హరించే తేనె పలుకులతో సరస్వతీదేవి చేస్తూ ఉన్న ఆ స్థుతులను నీ చెవులని దోషిళ్ల చేత పుచ్చుకుంటూ ఉన్నావు. నీవు ఆ స్తోత్రగానంలో చమత్కారంను శ్లాఘించుటకు అంటే మెచ్చుకోవటానికి అటు ఇటు నీ శిరస్సును చెలింపచేస్తూ ఉన్నప్పుడు నీ యొక్క చెవుల కుండలములు అటు ఇటు కదులుతూ సరస్వతీదేవి యొక్క సంగీత మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ప్రతివచనం పలుకుతూ ఉన్నట్టుగా అవి ఆమోదాన్ని తెలియచేస్తూ చెవుల యొక్క కుండలాలు చేస్తున్న శబ్దాన్ని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. జణత్కారైసారైహి అంటూ. ఇక్కడ ఆ సరస్వతీదేవి యొక్క వాక్పీయూషముని త్రాగుచున్నవి చెవులు, అంటే ఆనందిస్తున్నవి చెవులు. జిహ్వపానం మామూలుగా నాలుక ద్వారా మనం ఏదైనా లోపలికి తీసుకున్నట్టయితే వాగ్రూపమున మనం ఏం చేస్తాం? మన యొక్క సంతోషాన్ని ప్రకటిస్తాం. నాలుక పైన రుచి చూసి ఏదైనా ఆస్వాదించినప్పుడు ఆనందంగా వెంటనే వాక్కు రూపంలో తెలియజేస్తాం. చెవులకు కలిగిన ఈ అనుభవాన్ని నాలుక చెప్పలేదు కాబట్టి, చెవులు పలకలేవు కాబట్టి ఆభరణముల చేత జడత్కార రూప ప్రణవనాదంతో అనుజ్ఞారూప ప్రశంసను సూచిస్తున్నాయి అని ఇక్కడ తెలియచేస్తున్నారు.